హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారిని చేస్తుందని ఇటీవల తరచుగా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణేలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో. అయితే ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి పాత నాణెం మిమ్మల్ని ధనవంతులను చేయదు. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా తక్కువగా ఉండొచ్చు. అయితే పాత నాణేలు కొనేవారు ఎలాంటి నాణేలను ఎక్కువ ధర చెల్లిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అరుదైన నాణేలు, పెద్ద ఈవెంట్తో ముడిపడిన గమనికలు ఉండాలి. అవేంటో చూద్దాం. ఈ ఏడాది జూన్లో ఓ నాణెం ప్రపంచం మొత్తం వార్తల్లో నిలిచింది. నిజానికి నాణెం వేలంలో దాదాపు $20 మిలియన్ అమ్ముడు పోయింది. ఈ నాణెం పేరు డబుల్ డేగా అమెరికాలో అధికారికంగా విడుదలైన చివరి బంగారు నాణెం. 1933లో ఇది విడుదలైంది. తర్వాత కొన్ని రోజులకు ప్రభుత్వం ఈ నాణేలను వెనక్కి తీసుకుంది. అయితే కొన్ని నాణేలు మనుగడలో ఉన్నప్పటికీ ఈరోజు వాటి విలువ కోట్లలో ఉంది. పెట్టుబడిదారులు వీటిపై మరింత ఆసక్తిగా ఉన్నారు. అటువంటి నాణెం లేదా నోటు ఒక పెద్ద మార్పుకు రుజువుగా చెప్పవచ్చు. వాటిని ఆ కాలంలో జరిగిన ఏదైనా సంఘటన లేదా మార్పునకు లింక్ చేయవచ్చు. అందుకే వాటికి ఎక్కువ ధర చెల్లిస్తారు. ఏదైనా తప్పుగా ముద్రించిన నోటు లేదా నాణెం ఉంటే వాటికి డబ్బు చెల్లిస్తారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన వేలం సమయంలో $20 నోటు ధర $57,000 పలికింది. నిజానికి ప్రింటింగ్ సమయంలో ఒక స్టిక్కర్ పొరపాటున కాగితంపై పడిపోయింది. అది కూడా నోటుతో పాటు ముద్రణ అయింది. ఆ తర్వాత ఏటీఎం నుంచి ఓ విద్యార్థికి నోటు వచ్చింది. ప్రింటింగ్ సమయంలో ఇటువంటి తప్పులు ఉన్న నోట్స్ను ఎర్రర్ నోట్స్ అంటారు. ఈ నోట్లు చాలా అరుదుగా ఉంటాయి. ఎందుకంటే పొరపాటున ఆ నోటు లేదా నాణెం ముద్రణ అవుతుంది. అలాంటి నాణేలు, నోట్లు చలామణిలోకి వచ్చి విలువైనవిగా మారతాయి. ఆ నోట్లో ఎంత పెద్ద తప్పు ఉంటే అంత ఎక్కువ ధర చెల్లిస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక నిర్దిష్ట వ్యక్తితో ముద్రించిన అరుదైన నోట్లు, నాణేలు 1933లో గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకంతో ముద్రించిన ₹1 నోటుకు, 1943లో విడుదల చేసిన సిడి దేశ్ముఖ్ సంతకంతో కూడిన ₹10 నోటుకు ప్రజలు అధిక ధర చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారు. అధికారుల సంతకాలు లేదా భవిష్యత్తులో కొన్ని ముఖ్యమైన పని చేసిన రాజు జారీ చేసిన నాణాల విలువైన అరుదైనవిగా మారతాయి. ఇది వాటి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.